పథకాల కోసం పడిగాపులు కాసే ప్రభుత్వాలు కావాలా, పథకాలను ఇంటి వద్దకే తెచ్చి ఇచ్చే ప్రభుత్వం కావాలా తెలుసుకోవాల్సిన అవసరం ఆసన్నమైందని నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అన్నారు. ఆమె వావిలేటిపాడులో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే అభివృద్ధి అని, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇక్కడ గెలిస్తేనే సీఎంగా జగన్మోహన్ రెడ్డి అవుతారని ఆమె గుర్తు చేశారు.
మీ ఇంట్లో ఒక ఎస్టీ కాలనీలో ఒక గిరిజన బిడ్డగా నేను ఇక్కడ నిలబడుకొని మాట్లాడుతున్నానంటే ఆ అవకాశాన్ని కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేయాలి. ఎందుకంటే మీ కుటుంబంలోంచి వచ్చినటువంటి ఒక మహిళలు నేను. మన ఎస్టీ కాలనీకి ఎవరైనా వచ్చి మనకేమన్నా కావాలని అడిగే పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయా? కానీ ఇప్పుడు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు మన ఎస్టీ కాలనీలోకి రోడ్స్ వస్తున్నాయి, లైట్స్ వస్తున్నాయి. మనకి సంక్షేమ పథకాలు అందించడానికి మన ఈది చివరిన సచివాలయం ఉంటుంది. మన ఇంటికి ఎటువంటి సంక్షేమ పథకాలని తీసుకోవాలన్నా దానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ కానీ దేనికైనా సరే ఆ వాలంటీర్ మన ఇంటి వద్దకే వచ్చి మన దగ్గర ఉన్నటువంటి ఏవైతే ఆధార్ కార్డ్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ అవన్నీ తీసుకొని మన ఇంటి దగ్గరే వాళ్ళు అప్లై చేయడం జరుగుతుంది. రేషన్ కూడా మనం ఎక్కడికి వెళ్ళి తీసుకుంటున్నామా, రేషన్ షాప్కి వెళ్ళి తీసుకుంటున్నామా, మన ఇంటి ముందుకే రావడం జరుగుతుంది. అదే విధంగా ముందు రోజే మనకి ఇన్ఫార్మ్ చేయడం కూడా జరుగుతుంది. ఇది గతంలో ఎప్పుడైనా జరిగిందా అని మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచించాలని కూడా నేను కోరుతున్నా. మన ఎస్టీ కాలనీలు, ఎస్సీ కాలనీలు బాగుపడాలి అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రమే అది సాధ్యమవుతుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి మన అందరి అండ ఎప్పుడు ఉండాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన రూరల్కి ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ ఏదైతే పేద ప్రజలకి సేవ చేయాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్లే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మనకి శాసనసభ్యులుగా వారిని మనకి అభ్యర్థిగా ఇవ్వడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటే అభివృద్ధి అన్నది పరుగులు తీస్తూనే ఉంటుంది, ఆగే పరిస్థితే ఉండదు అనడానికి ఈరోజు మన ఎస్టీ కాలనీలో పన్నెండు లక్షల రూపాయలని ఈరోజు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు కాబట్టి పార్లమెంట్ నిధులను కూడా మనకి ఎక్కడైతే సమస్యగా ఉన్నాయో వాటిలన్నింటిని కూడా అధికంగా ఉండే దగ్గరంతా కూడా బాగు చేయాలని ఒక ఆలోచనతోటి ఎంపీ ల్యాండ్స్లో నుంచి కానీ మన రూరల్ నుంచి మామూలు జనరల్ ఫండ్ నుంచి కానీ అనేక ఫండ్స్ని తీసుకొచ్చి రూరల్ని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతోటి ఈరోజు ఆయన నడుస్తున్నాడు. మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అందించి మన రూరల్ నియోజకవర్గం నుంచి మన పన్నెండో డివిజన్ నుంచి భారీ మెజారిటీ ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనం ఇక్కడ గెలిపించుకుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మనకి అటువంటి సీఎం కావాలి అని మళ్ళీ మనం కోరుకోవాలంటే ఈరోజు మన ఎస్టీ కాలనీలోకి మనకి ఏ సంక్షేమం వచ్చినా మన ఇంటి ముందుకు వస్తుందని మీ అందరూ కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వానికి ఏదైనా సంక్షేమం కానీ మనం తీసుకోవాలంటే వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి నిలబడుకొని పడిగాపులు కాసే ప్రభుత్వాలు కావాలా, మన ఇంటి ముందుకే సంక్షేమం అందిస్తున్నటువంటి ప్రభుత్వం కావాలా అని మిమ్మల్ని అందరిని కూడా ఆలోచించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు అందచేయాలని కోరుకుంటూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా మిమ్మల్ని ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.